అమెరికా ట్రేడ్ డీల్తో భారతదేశానికి లాభమా నష్టమా? ఎస్, ముమ్మాటికి ఇది ప్రయోజనం అంటోంది ఎస్బీఐ. అమెరికాతో వాణిజ్య ఒప్పందం వేళ వెనుజులా చమురుపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు ట్రంప్. ఇక కారకస్ నుంచి ఆయిల్ కొనుగోళ్లకు ఢిల్లీ సిద్ధమైంది. ఆ నిర్ణయంతో మన దేశానికి సంవత్సరానికి మూడు బిలియన్ డాలర్లు అంటే ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఆదా కానుందంటూ కూడా ఎస్బీఐ రీసెర్చ్ రిపోర్ట్ చెప్తోంది. భారత్ చమురు కొనుగోళ్లను రష్యా నుంచి వెనుజులాకు మారిస్తే దిగుమతుల ఖర్చు కూడా భారీగా తగ్గుతుందంటూ ఎస్బీఐ ఒక నివేదికలు చెప్తోంది. వాస్తవానికి వెనుజులా చమురు బ్యారెల్పై పది నుంచి పన్నెండు డాలర్ల వరకు డిస్కౌంట్ వస్తే గనక ఆ చమురును ఎంచుకోవడం ఇండియాకు లాభదాయకమే. రవాణా ఖర్చులు కానీ ఇతర మిగతా ఖర్చులన్నీ తీసేసిన సంవత్సరానికి మూడు బిలియన్ డాలర్ల వరకు తగ్గుతుంది. రష్యా నుంచి డిస్కౌంట్ ధరకు చమురు సుదీర్ఘకాలం లభించేటువంటి అవకాశం లేదు. ఉక్రెయిన్తో యుద్ధ పరిస్థితులు తగ్గుముఖం పడితే డిస్కౌంట్లు ఆగిపోవచ్చు కూడా. ఇక ఈ చమురు ధరల డేటా ప్రకారం వెనుజులా ముడి చమురు బ్యారెల్ ధర యాభై ఒక్క డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతోంది. చమురు కొనుగోళ్లను రష్యా నుంచి వెనుజులాకు మారిస్తే ఖర్చు విషయంలో చాలా అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. డిస్కౌంట్ ఎంత వస్తుంది, రవాణా ఖర్చులు కానీ, టైం బీయింగ్ కానీ, ఇన్సూరెన్స్ లాంటి వాటిని ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందే. భౌగోళిక పరంగా కూడా వెనుజులా మనకు చాలా దూరంగా ఉంటుంది. అక్కడి నుంచి చమురు రవాణాకు పట్టేటువంటి సమయం పశ్చిమాసియా దేశాలతో పోలిస్తే ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ. రష్యా నుంచి వచ్చేటువంటి సమయం కంటే చాలా రెట్టింపు అనే చెప్పాలి. ఓవరాల్గా వెనుజులా చమురుకు రవాణా వ్యయం ఎక్కువైనా కానీ సంవత్సరానికి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల ఆదా కానుందన్నది ఇక్కడ వినిపిస్తున్నటువంటి మాట. ఇక దీంట్లో ట్రంప్ వాదనను అటు రష్యా నమ్ముతలేదు. చమురు కొనుగోళ్లను నిలిపివేయడం గురించి భారతదేశం ఇంతవరకు మాకు ఏమీ చెప్పలేదు.